Hi, hello friends. So ఈ వీడియో కేవలం స్టూడెంట్స్ని ఉద్దేశించిందండి. సో ఏంటంటే చాలా క్యాజువల్గా ఏముందిలే, ఏమవుతుందిలే, రేపు చూసుకోవచ్చులే, ఈ రకమైన మెంటాలిటీతో చాలామంది ఉంటున్నారు. నేను కూడా ఓపీలో చూస్తూ ఉంటాను. వాళ్ళు ఏంటంటే చాలా కంటే చాలా క్యాజువల్. సో అందరినీ ఉద్దేశించి కాదు, బట్ కొంతమంది అయినా ఈ వీడియో చూసి మారుతారని. సో బేసిక్గా ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు ఏదైనా సాధించాలంటే అది ఓన్లీ ఎడ్యుకేషన్తోనే కుదురుతుందండి. డబ్బున్న వాళ్ళు అయితే ఏదైనా బిజినెస్ పెట్టుకుంటారు, లేకపోతే బిల్డింగ్స్ మీద రెంట్స్ వస్తాయి, వాళ్ళు ఏదో రకంగా గెట్ ఆన్ అవుతారు. మిడిల్ క్లాస్ వాళ్ళకి ఓన్లీ చదువు ఒక్కటే దారి, సరేనా అండి? ఎందుకంటే టైం చాలా వాల్యుబుల్. తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే మనకు చాలా బాధ అనిపిస్తుంది. అందుకని చదివే టైంలో బాగా చదవాలి. టైంని దయచేసి వేస్ట్ చేయొద్దు.